ఓం యమరాజబంధనాయ నమః. ఓం గుప్తారకాలభేత్రే నమః. ఓం తమాల ఓం గోవర్ధనాచలోధరే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంజలోచనాయ నమః. ఓం మధుఘ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాయకాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావన సంచారిణే నమః. ఓం తులసీరామభూషణాయ నమః. ఓం శమకర్ణప్రియహరే నమః. ఓం నారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జా కృష్ణాంబరధరాయ నమః. ఓం మాలినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికాసురచాణూరమల్లయుద్ధ విశారదాయ నమః. ఓం సంసార వైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారయే నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణాయ సంకర్షకాయ నమః. ఓం శిశుపాల జగక్షేత్రే నమః. ఓం దుర్యోధనాకులాంతకాయ నమః. ఓం విదురాక్రూరవరదాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామాచాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రా పూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం విశ్వముఖ్యప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వీణావిశారదాయ నమః. ఓం వృషభ
కృష్ణ మా ఇంటికి రావా. జై శ్రీమన్నారాయణ.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
గోదాతి మధురము మనకందిన అమృతము.
మధురాతి మధురము మనకందిన అమృతము.
గోదాదేవి నామము ఎంతెంతో మధురము.
గోదాదేవి నామము ఎంతెంతో విష్ణుచేయ
విష్ణు చిత్తుల ఆనందము పెంపొందిన నామము.
ద్వాపర యుగంలో అవతరించారు. అయినప్పటికీ అమ్మ కలియుగాన్ని ద్వాపర యుగంలా భావన చేసి ఈ శ్రీవిల్లిపుత్తూరును ఆనాడు రేపల్లెలా భావన చేసి ఇక్కడ ఉండేటటువంటి మిత్రులందరినీ కూడా ఆ రోజు గోపికలలాగా భావన చేసి తన కట్టు బొట్టు ముడి అన్నీ కూడాను ఆమె ఆ విధంగానే గోపబాలికల్లాగానే భావన చేసుకుని ఆ వ్రతాన్ని ఆచరించింది. అందుకని ఇది అనుకరణ వ్రతము అంటారు. అంటే వాళ్ళలాగా అనుకరించి చేసింది. మరి ఎవరైనా ఇంతకు ముందు చేసి ఉన్నారా అని అడిగితే నిన్నటి పాసురంలో అడుగుతాడు కృష్ణయ్య, మీరు వ్రతం చేస్తున్నామంటున్నారు, వ్రతానికి కావలసినటువంటి పరికరాలు ఇమ్మంటున్నారు, ఎవరైనా ఇంతకు ముందు వ్రతాన్ని ఆచరించి ఉన్నారా అంటే ఆచరించి ఉన్నారు, ఉపనిషత్తులలో చెప్పబడింది. ఎవరు ఆచరించారు అంటే ఆనాడు రేపల్లెలో గోపికలు ఆచరించారు కృష్ణయ్యను పొందటానికి. అదే అనుకరణ చేసుకుని మనమ్మ కలియుగం అయినప్పటికీ ఆ విధంగా వ్రతాన్ని ఆచరించింది. సరే.
యా ప్రీతిరుదర్పురరిపో కుంత్యర్పితే యాదృశి యా గోవర్ధన మూర్తి యా చ ప్రతికే స్తన్యే యశోదార్పితే పారన్వాచ సమర్పితే శబరికా దంతే ధరే యోషిత యా ప్రీతిర్విభక్తి భక్తిరచితే ప్రత్యాపి తాం తాం కురు.
వెలిగించుకోవాలి.
మూడనే ముజంగై
వెలిగించుకోవాలి. ఒక్క నిమిషం నేను వెనక్కి వెళ్తాను, మీరు జరగండి జరగండి. వెనక్కి ఇలానే ఉండండి, ఏం కాదు.
మా ఇంటి చూడు.
அன்று உலகம் அளந்தாய் அடிப்போத்தே, சென்றெங்கு தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தே, பொன்றச்சகட முதைத்தாய் புகழ் போத்தே, கன்று குனிலா வெறிந்தாய் கடல் போத்தே, குன்று கொடையா வெடுத்தாய் குணம் போத்தே, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தே, என்றென்று சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய்.
அன்று உலகம் அளந்தாய் அடிப்போத்தே,
சென்றெங்கு தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தே, பொன்றச்சகட முதைத்தாய் புகழ் போத்தே, கன்று குனிலா வெறிந்தாய் கஜல் போத்தே, குன்று கொடையா வெடுத்தாய் கணம் போத்தே.
போத்தே, சென்றெங்கு தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தே, பொன்றச்சகட முதைத்தாய் புகழ் போத்தே, கன்று கொடிலா வெறிந்தாய் கஜல் போத்தே, குன்று கொடையா வெடுத்தாய் குணம் போத்தே, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தே,
என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய்.
ఆండాళ్ తిరువడిగలే శరణం. గోదా
జయమంగళం, గోవిందా జయమంగళం, గోదా జయమంగళం, ముక్తి మార్గ ప్రబోదా జయమంగళం, జయమంగళం. వనమాలికవై ఉదయించి, వనమాలిక నీవు ధరించి, వనమాలికవై ఉదయించి, వనమాలిక నీవు ధరించి, వనితలతో వ్రజమలరి. గోవిందా జయమంగళం, గోదా జయమంగళం. ங்களை கொள்ளாமல் போகாதோ, ஏத்தை பறை கொள்வான் அன்றுதான் கோவிந்தா, ஏத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தவுமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம், மத்தை நம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்க கடல் கடைந்த மாதவனை கேசவனை அங்கப்பறை கொடை அணிபுதுவை பைங்கமலா தன் தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா செங்கத் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பறை சுரைப்பான் இரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்த செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறுவார் எம்பாவாய்.
చిన్నగా దీపాలు ఉన్నాయి, చూసుకోండి.
నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కెద కొలుతురు శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ ఆండాలు నమోస్తుతే, శ్రీ రుక్మిణి నమోస్తుతే, శ్రీ గోదా నమోస్తుతే. ధనుర్మాసమమ్మ తల్లి ధనుర్మాసమమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. పంచామృతములతో అభిషేకించెదరు, పట్టు వస్త్రములే భక్తితో కట్టెదరు. పంచామృతములతో అభిషేకించెదరు, పట్టు వస్త్రములే భక్తిగా కట్టెదరు.
కుంకుమ చుట్టి నుదుటన పెట్టి, కెంపులు మెరిసే మొక్కెర పెట్టి, ముచ్చట తీరా చూసేమమ్మా.
శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ ఆండాలు నమోస్తుతే, శ్రీ రుక్మిణి నమోస్తుతే, శ్రీ గోదా నమోస్తుతే. ధనుర్మాసమమ్మ తల్లి ధనుర్మాసమమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా.
చల్లని గంధముతో సింగారించెదరు.